Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో హెల్తీగా ఉండే ఒక రాగి సూపును షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చల్లటి వాతావరణంలో ఇలా హెల్తీగా సూపును చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. మనకి రాగి సూపు తాగడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ అలాగే క్యాబేజీని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అలాగే కొన్ని కార్న్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లము అలాగే వెల్లుల్లి ఇలా తురుముకొని వేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. కాస్త ఇవి మగ్గేలోపు మనం రాగిపిండిని కలుపుకుందామండి. ఒక స్టీల్ బౌల్ తీసుకొని 3 కప్పుల రాగిపిండిని తీసుకుంటున్నానండి. ఇలా 3 స్పూన్ల రాగిపిండిని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుని మనం రాగిపిండిని చక్కగా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటే మనం సూపును ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకి ఉండలు లేకుండా చాలా బాగా వస్తుందండి. ఇలా మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మనం వెజిటేబుల్స్ కూడా కొంచెం మగ్గిపోయాయండి. అలా 2-3 మినిట్స్ పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మగ్గించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇలా మగ్గిపోయిన తర్వాత మనం 3 కప్పుల వాటర్ని తీసుకుంటున్నామండి. 3 కప్పుల వాటర్ తీసుకుంటే మనకి ముగ్గురు తాగడానికి చాలా బాగుంటుంది. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని కొంచెం వేడయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మనం వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, మనకి మరగడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా ఒక 2 నిమిషాల పాటు మనం మరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు మనం వాటర్ని మగ్గించుకోవాలి. చూడండి, మనకి వాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం రాగిపిండి వేసిన తర్వాత దగ్గరికి పడుతుంది కాబట్టి మరి ఎక్కువగా వాటర్ని బాయిల్ చేయొద్దు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రాగిపిండిని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలా చక్కగా కలుపుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు మనం రాగిపిండిని ఉడికించుకోవాలి. మనకు అప్పుడే కరెక్ట్గా చిక్కగా వస్తుందండి. చూడండి, ఒక 10 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో ఇలా మరిగించుకోవాలి. అప్పుడే మనకి రాగి సూపు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, సూపు మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనకి మరింత చిక్కబడుతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలాంటి చల్లని వాతావరణంలో రాగి సూపును హెల్తీగా చేసుకొని ఇంట్లోనే చాలా హ్యాపీగా తాగొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి.
అలాగే హాఫ్ నిమ్మ చెక్క రసాన్ని కూడా వేసుకుంటే మనకి సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల పౌడర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది, లేదంటే మనకి స్పైసీనెస్ అనేది తగ్గిపోతుంది. ఇలా మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం రాగి సూపును చేసుకొని తాగడం వలన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకుని ఇలా హ్యాపీగా తాగొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. చూడండి, మనకి చల్లారిన తర్వాత కూడా చిక్కగా దగ్గరికి చాలా బాగుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలా మనం వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more video.